తెలంగాణ రాష్ట్రంలోనైతే bjp పార్టీలో ఇటు బండి సంజయ్ వర్సెస్ ఈటెల రాజేందర్ వీళ్ళిద్దరి మధ్యలోనైతే పచ్చగడ్డి అయితే బగ్గుమని మంటమనేటట్టయితే ఉందని అయితే అందరు అంటున్నారు. మరి ఇది ఏందోనైతే నిన్న ఈటల రాజేందర్ గారు మళ్ళొక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా బండి సంజయ్ని ఉద్దేశించి మాట్లాడినట్టు ఏందోనైతే ఒకసారి చూద్దాం. మరి కులమత రాజకీయాలు నిలబడవు, డివిజన్ పాలిటిక్స్తో తెలంగాణలో గెలవలేము, తెలంగాణలో కులమత రాజకీయాలు నిలబడవు అని చెప్పి ఈటల రాజేందర్ అయితే అంటున్నాడు. జూబ్లీహిల్స్లో ఓటర్లను ప్రలోభ పెట్టారు, kcr రేవంత్ రెడ్డికి పెద్ద తేడా లేదు, మల్కాజ్గిరి bjp MP Etela Rajender అంటున్నాడు. అయితే ఈటల రాజేందరు బండి సంజయ్ని ఉద్దేశించి మాట్లాడినట్టు క్లియర్గానైతే కనిపిస్తున్నట్టుంది. తెలంగాణలో కులమతకు సంబంధించి రాజకీయం చేస్తే మనం ఇక bjp పార్టీ తెలంగాణలో గెలవదు అని చెప్పి అయితే మన ఈటల రాజేందర్ అంటున్నాడు. ఏంటంటే మొన్న జూబ్లీహిల్స్ ప్రచారంలో బండి సంజయ్ ఏం చేసిండంటే ప్రచారం చేస్తుంటే ఈ ముల్తాన్కు సంబంధించి టోపీ పెట్టుకొని అని చెప్పి, అంటే అక్కడ ముస్లిమ్స్ ఓటర్స్ ఉంటాయి కదా, అందరినీ కలుపుకోవాలని చెప్పి ఈటల రాజేందర్ అంటుండు. కానీ బండి సంజయ్ మాత్రము నేను టోపీ పెట్టుకోను, మనం ముల్తాడున్నోళ్ళము, మనకు పౌరుషం రోషం ఉంటుందని చెప్పి బండి సంజయ్ అయితే వాక్యాలు చేసిండు. అది అందరు తెలిసింది. అందుకనే మొన్న జూబ్లీహిల్స్ బైపోల్లో bjp పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అందరు చూసిరు కదా. అంటే బండి సంజయ్ ఏమంటుండు, నా ప్రాణం ఉన్నంత వరకు నేను టోపీ పెట్టుకోను, మనం హిందువులం అంటుండు. ఇట్లా పొలిటికల్ ఇట్లా చేస్తే మనము తెలంగాణలో ఇంకా ఇక అసలు గెలవలేము, ఇక తెలంగాణలో bjp పార్టీ అనేది అధికారంలోకి రాదు, మనం ఇట్లా చెయ్యొద్దు అని చెప్పి అయితే ఈటల రాజేందర్ అంటుండు. వీళ్ళిద్దరు ఇట్లుంటే వీళ్ళ పంచాయతీ అయితే ఇట్లా కొనసాగుతుంది. మరి వాస్తవానికి చెప్పాలంటే అన్ని పార్టీల నాయకులు వాళ్ళు ముస్లిమ్సా హిందూసా అని కాకుండా తేడా లేకుండా ఏ పార్టీ కాంగ్రెస్ అయినా brs అయినా ఏం చేస్తున్నారైనా తేడా లేకుండా అటు కాంగ్రెస్ వాళ్ళు టోపీ పెట్టుకుంటారు, brs వాళ్ళు టోపీ పెట్టుకుంటారు, హిందూ ముస్లిమ్స్ అని అందరు దగ్గర తీసుకొని వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. కానీ bjp పార్టీ వాళ్ళే ఇట్లా చేస్తున్నారు అని చెప్పి ఈటల రాజేందర్ అంటుండు. మరి ఇక ఇట్లా చేస్తే ఇక మనం ఇక జీవితంలో ఇక తెలంగాణ రాష్ట్రంలోనైతే అధికారంలోకి రాలేమని చెప్పి అయితే డైరెక్ట్గానే బండి సంజయ్ని ఉద్దేశించి అయితే ఈటల రాజేందర్ అయితే మాట్లాడినట్టయితే తెలుస్తుంది.